నమస్తే. రజాకర్ ఈ చిత్రం ఎంతటి సంచలనాన్ని రేకెత్తించింది, జస్ట్ ఒక టీజరు రెండు మూడు పోస్టర్లతో అనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Bharatavarsha టీం కూడా రజాకర్ డైరెక్టర్తో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మన B Talkies Teluguలోనే దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఆ సినిమా రిలీజ్ అవుద్దా లేదా అనేది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నెలకొన్నటువంటి సందిగ్ధత. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ అనుమానాలు తావుతీశాయి. ఈ రజాకర్ అనే ఒక నిజాలు చెప్పేటటువంటి సినిమా రిలీజ్ అవుద్దా అవ్వదా అని చెప్పేసి. కానీ ఎట్టకేలకు మూవీ టీం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. మార్చి ఒకటో తారీఖున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది పలు భాషల్లో, అంటే ఒక పాన్ ఇండియా చిత్రంగా. ఈ సినిమాకు సంబంధించినటువంటి ట్రైలర్ కూడా రిలీజ్ అయ్యి సంచలనాల్ని సృష్టిస్తూ ఉంది యూట్యూబ్లో నెంబర్ల పరంగా. అలాగే ఈ ఒక్క ట్రైలర్లోనే మనకు కనిపిస్తున్నటువంటి ఎన్నో డైలాగులు, దృశ్యాలు ఆలోచింపజేసేవిగా ఉన్నాయి. ఇంత అద్భుతమైనటువంటి చిత్రాన్ని ఉన్నదున్నట్లుగా బోల్డ్ అంటారు కదా, అసలైన బోల్డ్ ఫిల్మ్ని తీసినటువంటి ఈ సినిమా యూనిట్కి, దర్శకుడికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఒకసారి ఆ ట్రైలర్ను చూస్తూ మనం మాట్లాడదాం.
According to the decree, all domestic institutions should be merged in Hindustan. The majority of people this state should want this monarchy.
ఇక్కడ మెజారిటీ ప్రజలు హిందువులే ఉన్నారు. వాళ్ళు హిందుస్థాన్నే కోరుకుంటున్నారు.
వాళ్ళు ఇక్కడ మతమన్నా మారాలి, రాజ్యమన్నా మారాలి.
పంతొమ్మిది వందల నలభై ఏడులో మన భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తర్వాత ఒక పెద్ద సమస్య ఏంటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు రాజ్యాలు విలీనం చేయటం, అంటే భారతదేశముగా ఐక్యం చేయటం. మధ్యలో ఉన్నటువంటి మన హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ నిజాం నిరంకుశ పాలనలో మగ్గిపోతూ ఉంది. అందరూ ఎటువంటి షరతులు లేకుండా భారతదేశంలో కలిశారు. కానీ ఇక్కడున్నటువంటి హైదరాబాద్ నిజాం ప్రాంతం మాత్రం మేము కలవము, కలిస్తే పాకిస్తాన్తో కలుస్తామని చెప్పేసి మంతనాలు కూడా స్టార్ట్ చేశాడు. భౌగోళికంగా సాధ్యపడలేదు కాబట్టి చాలా వరకు అవరోధాలు ఏర్పడ్డాయి కాబట్టి పాకిస్తాన్లో కలవకుండా ఆగిపోయింది. కానీ లేకపోతే ఇది బోర్డర్ స్టేట్స్లో ఒకటి అయి ఉంటే మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉండేది. అయితే nineteen forty seven forty eight ఆ ఏడాది కాలంలో ఈ దురాగతాలు ఎక్కువైపోయాయి. ఎవరైతే రజాకర్లు అనే పేరు మీద ఈ నిజాం నిరంకుశ పాలనలో సాగించినటువంటి దారుణ మారణకాండ మాటల్లో చెప్పలేనంతగా సాగుతోంది. ఆ సిచ్యువేషన్లో ఇక్కడున్నటువంటి ప్రజలు ఏ విధంగా పోరాడారు, మత మార్పిళ్లకు వ్యతిరేకంగా కావచ్చు, వారు చేస్తున్న అత్యాచారాలకు, దోపిడీలకు వ్యతిరేకంగా. అదే మనకి ట్రైలర్లో స్టార్టింగ్లోనే కనిపించినటువంటి అంశం. ఇక్కడ ఉన్నటువంటి నిజాం నిరంకుశ పాలనలో ఉన్నటువంటి అధికారులు, ఆయనకు సంబంధించినటువంటి బ్యాచ్ అంతా కూడా వీళ్ళందరూ హిందువులు ఎక్కువగా ఉన్నారు, వీళ్ళని కంట్రోల్ చేయడం కష్టం అంటే అప్పుడే ఏంటి అనేది మనకు ట్రైలర్లోనే చూపించాడు.
మతం మారితే దోస్తి, మారకపోతే దుష్మన్.
సో ఒకటే డైలాగ్, మతం మారితే దోస్తి, మారకపోతే దుష్మన్. ఈ చందాన ఈ ఒక్క రూల్తో రజాకర్లు ఊళ్లకు ఊళ్ళు తగలబెట్టేశారు. ఎంతమంది ఆడపిల్లల మానాలు ప్రాణాలు తీశారో మనం చరిత్ర ఒక్కసారి తిరగవేస్తేనే అర్థమవుతుంది. మర్చిపోయిన వాడికి మాత్రం అర్థం కాదు.
హిందువులుగా పుట్టి బానిసలైండ్రు, ఇస్లాంలకి మారి మాలికలవ్వండి.
ఓంకారం వినిపించకూడదు, కాషాయం కనిపించకూడదు. ఇది మాట కాదు, నిజాం శాసనం.
హైదరాబాద్ను హిందుస్థాన్లో విలీనం చేయకుంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయట.
చేయాల్సిందే గా మతోన్మాదుల్ని సమాధి చేయాల్సిందే.
హైదరాబాద్
మనకి ఈ సినిమాలో ప్రధానమైనటువంటి పాత్రగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కనిపించబోతున్నారు. ఉక్కు మనిషి. ఆయన ఈ భారతదేశాన్ని, వివిధ రాజ్యాలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఐక్యం చేసి ఏకోన్ముఖంగా మార్చటంలో చాలా కీలక పాత్ర పోషించారు. నెహ్రూ ఎన్నో అడ్డుపులలు వేస్తున్నా కూడా, ముఖ్యంగా హైదరాబాద్ విషయంలో ఆపరేషన్ పోలో వంటివి జరిపి దీన్ని అంటే నిజాంని తల దించేలా చేసి మూసుకుని పంపించేటటువంటి కార్యక్రమాన్ని అద్భుతంగా సాగించారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సో ఆ పాత్రని ఎక్కువగా ఫోకస్ చేశారు ఈ చిత్రంలో అని తెలుస్తూ ఉంది.
అఖండ భారతానికి హృదయం లాంటిది.
యుద్ధం చేయాల్సిందే, గా మతోన్మాదుల్ని సమాధి చేయాల్సిందే.
సంపడమే తెలిసిన కొడుకులకి సావు భయమేందో చూపెట్టాలి.
ఇంత ధైర్యం నుంచి వచ్చింది కాఫర్లకు?
హైదరాబాద్ ని తుర్కిస్తాన్ గా మార్చడానికి సహకరిస్తామని జిన్నా మాటిచ్చిండు.
పాకిస్తాన్
హైదరాబాద్ని తుర్కిస్తాన్గా మార్చాలని చెప్పేసి ఒక పన్నాగం నడిచింది. ఒక దారుణమైనటువంటి చరిత్ర అది. దానికి సంబంధించి కూడా ఒక డైలాగ్ని, అంటే ఓవరాల్గా డైలాగ్స్ కూడా చూసుకుంటే ట్రైలర్లోనే ఇలా కూడా ఓపెన్గా రాసేస్తారా అంటే, ఈ సెక్యులర్ భారతదేశంలో ఇంత స్పష్టంగా నిజాలు చెప్పేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయగలుగుతున్నారంటే ఈ సినిమా ద్వారా ఆ రైటర్కి కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఆర్మీ మొత్తం ఇక్కడే ఉంటుంది.
హిందుస్థాన్ను కాలుతున్న కాఫీర్ల శవాల వాసనతో నింపేయండి.
నేను హైదరాబాదును మరో కశ్మీరుగా మారనివ్వను.
Police action from Delhi has turned into an Operation Polo.
చర్చలు లేవు, సంధి లేదు, యుద్ధం జరగాల్సిందే.
సో ఆపరేషన్ పోలోని కూడా ఇందులో హైలైట్ చేశారు. చర్చలు లేవు, సంధి లేదు, యుద్ధం జరగాల్సిందే. అంటే ఎవడైనా సరే మాట వినకపోతే అయ్యా బాబు అనడం కాదు, మెడకాయ లేపాడు. సో ఇక్కడ అది ఈ సినిమాలో మనకి కనిపిస్తున్నటువంటిది. ఇది సినిమా కాదు, చరిత్ర. ఈ తెలంగాణ అండ్ అప్పట్లో నిజాం పాలనలో ఉన్నటువంటి భూభాగం అంతా ఇప్పుడు వేరే వేరే రాష్ట్రాలుగా మారిపోయి ఉండవచ్చు. కాకపోతే ఆయా ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి రైతులు కావచ్చు, ఇతరత్ర వృత్తి పనులు చేసుకునేవారు కావచ్చు, వాళ్ళు ఇప్పటికీ మనం గ్రామాల్లోకి వెళ్తే, ఆయా ఏరియాలకి, బైరాన్పల్లి వంటి గ్రామాల్లోకి వెళ్తే అక్కడ చెప్తారు ఏ విధముగా చేతి వేళ్ళు నరికేసేవాళ్ళు, కొన్ని కొన్ని శరీర భాగాల్ని తీసేసేవాళ్ళు, ఆడవాళ్ళని ఏ విధంగా చిత్రవధకి గురి చేసేవారు చెప్తారు. సో ఇది చరిత్ర. ఈ చరిత్రని ఒక సినిమాటిక్గా సినిమా రూపంలో మనకు అందించడం అనేది ఒక మంచి శకునంగా మనం భావించాలి. మార్చి ఒకటిన ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ట్రైలర్ బాగుంది కాబట్టి సినిమా అంతకంటే ఎక్కువ ఆలోచింపజేసేదిగా, ఆద్యంతం ఆకట్టుకునే విధంగా కూడా ఉంటుందని, భావితరాలకు తెలంగాణ అసలు చరిత్ర కూడా తెలుస్తుంది అని చెప్పేసి నమ్ముతూ ఉన్నాం. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.